విశాఖలోని ప్రభుత్వ ఆసుపత్రి కేజీహెచ్లో విషాదం నెలకొంది. ఆసుపత్రిలో విద్యుత్ సరఫరా స్తంభించడంతో దేవి అనే మహిళా రోగి చనిపోయింది. మృతురాలు మర్రిపాలెంకు చెందిన వారిగా గుర్తించారు. అగ్ని ప్రమాదంలో గాయపడ్డ దేవి కేజీహెచ్లో చికిత్స పొందుతూ ఉన్నారు. నిన్న మధ్యాహ్నం నుంచి ఆసుపత్రిలో కరెంటు లేకపోవడంతో ఆమె మరణించినట్టుగా బంధువులు ఆరోపిస్తున్నారు. కేజీహెచ్లో నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నుంచి అంధకారంలో చిక్కుకుంది. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఇది కొనసాగింది. ఆ తర్వాత కరెంటును అధికారులు పునరుద్ధరించారు. అయితే దాదాపు పది గంటల పాటు ఆసుపత్రిలో కరెంటు లేకపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రోగులకు చీకట్లోని వైద్యం అందించారు డాక్టర్లు. కొవ్వొత్తులు, సెల్ ఫోన్ల లైట్ల వెలుగులో రోగులకు వైద్య సిబ్బంది సేవలందించారు. ఆసుపత్రి సిబ్బందిపై రోగుల బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు.
తర్వాత కేజీహెచ్లో కరెంటు పునరుద్ధరణ చేపట్టారు. ఒంటి గంటకు పోయిన కరెంటు మరలా దాదాపుగా పన్నెండు గంటల దాటిన తర్వాత, అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత కరెంటు వచ్చింది. అయినప్పటికీ కూడా జరగాల్సిన ఘోరం అయితే జరిగిపోయింది. కేజీహెచ్లో ఒక మహిళ అయితే మృతి చెందింది. దానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు బంధువులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఎప్పుడు ఆమెను జాయిన్ చేశారు, ఎందువల్ల ఈ సంఘటన జరిగింది?
సార్ నిన్న నైట్ జాయిన్ చేశారు సార్. ఇలా మా అబ్బాయిలే తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఎన్ని గంటలు జాయిన్ చేశారు చెప్పండి
నైట్ ఎనిమిదిన్నర కన్నా నైట్ ఎనిమిదిన్నర తీసుకొచ్చారు. మొత్తం చెకప్లు అన్నీ చేసాం. చేసిన తర్వాత రెండున్నర ప్రాంతం దాకా చేసాం. చేసిన తర్వాత ఇంకా అప్పటికి అన్నీ అయిపోయి అన్నారు, అన్ని చెకప్లు అయిపోయి అన్నారు. అప్పుడు మా అమ్మని, మా నాన్నని, మా తమ్ముని పంపించడం జరిగింది, మా బామ్మర్దిని. నేను ఒక్కనే ఉన్నాను. ఉన్న తర్వాత ఇంకా కొంచెం చెకప్లు చేయాలని చెప్పారు, అవి కూడా చేయించారు. నాలుగు పావు నాలుగు ఇరవై ప్రాంతంలో మొత్తం అయిపోయిందమ్మా, డిశ్చార్జ్ చేయాలి భవానీ వాడికి అన్నారు. ఒక పావు గంట ఆగండి, వన్ జీరో ఎయిట్ వ్యాన్ వస్తుంది తీసుకెళ్తారు. నాలుగు ఇరవై నుంచి అలా ఎనిమిదిన్నర వరకు ఎవరు పట్టించుకోలేదు. మెడిసిన్ కరెక్ట్గా అందుబాటులో లేక ఈవిడి పరిస్థితి చెప్తుంది కానీ మనం అర్థం చేసుకో. ఇప్పుడు డాక్టర్ కంటే తెలుస్తుంది, నాకెలా తెలుస్తుంది అన్న తిరగ దిగడం పైకి
అంటే కరెంటు ప్రాబ్లమ్ వల్ల చనిపోయిందా, మెడిసిన్ ప్రాబ్లం వల్ల?
సార్? రెండు ఉన్నాయి సార్, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి
రెండు ఉన్నాయండి, రెండు ఉన్నాయి. నిన్న నైట్ అయితే కరెక్ట్ గా డాక్టర్లు ఆవిడకి అందించవలసిన చికిత్స అందించలేకపోయారండి. నిన్న నైట్ జరిగింది అయితే ఉదయం ఎనిమిదిన్నర వరకు కూడా ఏం అందించలేదు. ఉదయం ఎనిమిదిన్నరకు కూడా స్ట్రక్చర్ మీద తీసుకుని రమ్మంటే దానికి కూడా డబ్బులు అడిగారు. డబ్బులు ఇస్తేనే నేను తీసుకొస్తాను, మూడు వందలు డిమాండ్ చేస్తున్నారన్న ఒక్కొక్కరు. దేనికి ఆవిడ ఇక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడానికి మూడు వందలు ఇస్తేనంట తీసుకొస్తారట, తీసుకురారట.
అలాగే ఇచ్చాం.
ఆ వ్యాన్ అతని నుంచి ఒక మనిషిని అయితే తీసుకురాడట, డీజిల్ వేస్ట్ అట. ముగ్గురు నలుగురు ఉంటేనే మాకు డీజిల్ సర్దుబాటు అవుతుంది, ఒకరికైతే డీజిల్ అక్కడ పెడతామని అంటున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకన్నా గవర్నమెంట్ హాస్పిటల్ మరి ఇక్కడ రావడం ఎందుకన్నా?
సార్. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ లో మనం చెకప్ తీసుకెళ్తారు కదా, మేడం ఉంటారు అక్కడ, తీసుకెళ్ళడానికి కూడా ఈ బండి మీద తీసుకెళ్తారు.
ఉండు ఉండు అక్కడి నుంచి ఎక్కడికి వంద రూపాయలు
అతను కూడా చాలా ఇబ్బంది పెట్టారు సార్. అతను కూడా డబ్బులు ఇస్తే తీసుకెళ్తాను, లేకపోతే తీసుకెళ్ళాను, స్కాన్ చేసి కానీ అలాగే ఇస్తామని చెప్పాం.
స్కాన్ స్కాన్ చేయడానికి తీసుకెళ్తారండి.
కానీ మేము ఇలా బండి ఇలా తీసుకొస్తున్నాం మా మనిషిని పేషెంట్ తీసుకెళ్ళడానికి, ఇంకొక డాక్టర్ వస్తున్నారు అమ్మా దాని మీద బండి ఎందుకు మీకు ఇంకా తీసుకెళ్ళలేదు కదా అని అతను తీసుకెళ్ళిపోతున్నారు. అలా రెండు మూడు సార్లు కూడా అలాగే జరిగింది. ఆ తోపుడు బండి తీసుకురావడం
అంటే ఈ కరెంటు ప్రాబ్లం ఎప్పటి నుంచి, అంటే మీరు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి
స్కానింగ్.
నేను హాస్పిటల్ ఉన్నాను.
ఎప్పటి నుంచి కరెంటు పోయింది, ఎప్పటి నుంచి ఆమె ఇబ్బంది పడింది?
మధ్యాహ్నం ఒంటి గంట అండి, ఒంటి గంట ఒంటి గంట వరకు కరెక్ట్. ఎందుకంటే అప్పటికి కౌన్సిలింగ్ జరుగుతున్నాయి, సార్లు వచ్చారు, రౌండ్స్ అవుతున్నాయి, సార్లు వచ్చి కౌన్సిలింగ్ ఇస్తున్నారు అందరికీ. అప్పటికి టైము పన్నెండు అయ్యింది, పన్నెండు అయింది. అప్పుడు కరెంట్ ఉంది. సరిగ్గా ఒంటి గంట అయింది, తక్కువ బంద్ అయిపోయింది. ఒంటి గంట బంద్ అయిపోయింది. ఇప్పుడు వరకు ఇప్పుడు వచ్చింది పన్నెండు. ఇప్పుడు నిజంగా ఫ్యాన్ల ఉంటే మాత్రం ఆవిడ సావదు.
వచ్చాము
ఎందుకంటే గాలికి గాలి లేక కింద మీద కింద మీద అయిపోతుంటే ఆ చిన్న ఇసురాడు పట్టుకుని ఎంతకని చెప్తాను అలాగా ఇసిరి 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 చేతులు జాబులు పోయి వాళ్ళందరూ చూసారు, పక్కన అంతా ఉన్న అందరూ చూసారు, పక్కన అందరూ
నిన్న రాత్రి చెప్పారు నిన్న రాత్రి చెప్పారు డాక్టర్ గారు మషన్ చుట్టుగా.
అందరూ అందరూ చెప్తారు అనమాట. ఆవిడకి అంత సేవ చేశానండి, చీర తిప్పేసుకుండేది, చీర అంతే జారిపోతుండేది, ఎందుకని గాలి లేక లాగేసుకుంటుండేది. అవి కప్పడం, ఆ దుప్పతో కప్పడం అన్ని చేసి వచ్చాను. అన్ని చేసుకొచ్చి తొమ్మిది గంటలకి ఇంటికి వెళ్ళి అన్నం తిన్నాక వెళ్ళాను అంతే. అన్నం తిని మళ్ళీ వెంటనే బయలుదేరిపోయాను. బయలుదేరిపోయి ఆడన్నది నేను వచ్చేస్తాను, అక్కడ నేను వస్తానని చెప్పి మా అబ్బాయి నేను బండి మీద వచ్చాను. రాబోతే పెడసగడిచింది,
రోగుల పరిస్థితి కూడా అదే విధంగా ఉందా? పాపం గాలి లేక చాలా ఇబ్బంది పడి ఉంటారు. ఒంటి గంట నుంచి.
చచ్చింది సార్. అది కరెక్ట్. ఎందుకంటే ఆ గాలి లేక కావాలంటే మీరు వెళ్ళి ఆ లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి, ఎవరైనా రాంగ్ సంబంధం తిరిగి అడగండి.
సార్. ఎవరు అతను
అందరి పరిస్థితి అంతే, అందరి పరిస్థితి అంతే. చాలా ఇబ్బంది పడిపోయారు పేషెంట్లు అందరూ కూడా. అంటే ఇప్పుడు కొంచెం ఏంటంటే గుండెలో ఆందోళన వచ్చింది కాబట్టి ఆక్సిజన్ అందక గాలి అందక.
సార్ వచ్చాం, అప్పుడు కూడా కరెంట్ లేదు.
ఇది ఏదైతే మనం చూసుకున్నట్లయితే కనుక కేజీహెచ్ లో చూసినా చాలా కీలకమైన వార్డు. ఏదంటే ఎమర్జెన్సీకి సంబంధించిన పేషెంట్స్ అందరినీ కూడా ఇటు రాజేంద్ర నగర్ వార్డులు అయితేనేమి కానీ, భాగ్యనగర్ వార్డు, అలాగే ఆ పిల్లలకు సంబంధించిన వార్డుల్లో పెడుతూ ఉంటారు. అయితే ఆ ఈ ఏదైతే ఈ కొన్ని అభివృద్ధి పనులకు సంబంధించి ఆ మార్చిరి వద్ద తవ్వకాలు అనేవి చేపట్టారు.
ఎవరు డాక్టర్ నేను అదే చెప్తున్నాను, నేను చెప్పేశాను రా,
ఆ తవ్వకాలు చేపట్టిన నేపథ్యంలో అక్కడ ఉన్న కేబుల్స్ అన్ని, విద్యుత్తుకు సంబంధించి సరఫరా కేబుల్స్ అన్ని తెగిపోయాయి.
అదే ఇలా చెప్పిన తర్వాత ఎవరైనా వస్తారా?
ఆ కేబుల్స్ అన్ని తెగిపోవడంతో దాదాపుగా ఒంటి గంట నుంచి కరెంట్ అనేది పోయింది.
మరి అదే.
కొన్ని గంటల నుంచి అక్కడ ఉన్న రోగులంతా కూడా విలవిల్లాడుతున్నారు. అటు పిల్లల దగ్గర నుంచి వృద్ధులు, అలాగే మీ మధ్య వయసు వాళ్ళైతేనేమి కానీ రోగులు అయితేనేమి కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. అయినప్పటికీ కూడా ఈ విద్యుత్ పునరుద్ధరణ అనేది చాలా లేట్ అయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పన్నెండు గంటల దాటిన తర్వాత అయితే విద్యుత్తును పునరుద్ధరించారు. అయినప్పటికీ కూడా ఒక మహిళ ఈ విద్యుత్ లేకపోవడం, అలాగే తగినంత గాలి ఆక్సిజన్ లేకపోవడం వల్ల ఆమె మృతి చెందింది. అయితే దీని మీద అయితే కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒంటి గంటకు కరెంటు పోయిన నేపథ్యంలో అప్పటి నుంచి కూడా ఆమె తీవ్ర ఇబ్బందికి గురైంది. ఇబ్బందికి గురవడం వల్లే ఆమె మృతి చెందిందని అయితే ఇక్కడున్న బంధువులు అయితే చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ నరేష్తో జార్జ్, Ten TV, Visakha నుంచి.